కారణంగా హెవీ రేంజ్ పలు జిల్లాల్లో పడే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగకుండా ముందస్తు చర్యలు అన్నింటినీ కూడా తీసుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ప్రతి గంట సమీక్షిస్తూ అధికారులకి ఆదేశాలు జారీ చేసి ఉన్నారు వారు ఇతర దేశాల్లో ఉన్న హైదరాబాద్లో ఉన్నా అక్కడి నుంచి పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ అధికారులకి తగు ఆదేశాలు ఇవ్వటమే కాకుండా ఒక్కొక్క జిల్లాకి ఒక ఐఏఎస్ అధికారిని ప్రత్యేక అధికారిని నియమించడం కానివ్వండి అదేవిధంగా ఒక ఆరేడు జిల్లాలకి ఒక సీనియర్ ఐఏఎస్ అధికారిని నియమించడం కానీ ఇవన్నీ కూడా మరి ముఖ్యమంత్రి గారు పర్యవేక్షిస్తూ ఉన్నారు మరి అధికారులు కూడా ఈ హెవీ రెయిన్స్ సైక్లోన్ సందర్భంగా ప్రత్యేకంగా గర్భిణులకి హ్యాండిక్యాప్డ్ పీపుల్కి వీళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి తరలించాల్సిన అవసరం ఉందని చెప్పేసి అధికారులకు ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిగింది మరి ఎక్కడైతే వర్షాల మూలంగా సంబంధాలు తెగిపోయే ఉన్నాయో అదేవిధంగా ఎక్కడికైతే నిత్యావసర సరుకులు చేరవేయటం కానివ్వండి కూరగాయలు చేరవేయటం కానీ కష్ట కష్ట సాధ్యం అవుతుందో అటువంటి ప్రాంతాలన్నింటిలో సరిపోయినంత నిల్వల్ని నిల్వ ఉంచాలని చెప్పేసి కూడా మరి అధికారులకి ఆదేశాలు జారీ చేయడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను మరి మరి అదేవిధంగా ఇరిగేషన్ శాఖల శాఖ అధికారులు కూడా చెరువుల పరిస్థితిని సమీక్షించి ఇప్పటికే ప్రత్యేకంగా నూజివీడు ప్రాంతంలో మరి ఎన్ఎస్పి కాలాల ద్వారా మరి ఇటీవల కురిసిన వర్షాల మూలంగా చెరువులన్నీ కూడా ఎక్కువగా నిండిపోయి ఉన్నాయి మరి అధికారులు కలెక్టర్ గారు సబ్ కలెక్టర్ గారు ఇరిగే ఇరిగేషన్ శాఖ అధికారులు సమీక్షించి అవసరమైతే వర్షం రాకముందే వాటిని అవుట్లెట్ ద్వారా ఖాళీ చేయడానికి వాటర్ లెవెల్ని తగ్గించడానికి అవకాశాలు ఏ మేరకు ఉన్నాయో కూడా పరిశీలించాలని చెప్పేసి నేను అధికారులు కోరుతా ఉన్నాను ఎందుకంటే ఇప్పటికే చెరువులు పూర్తిగా ఉన్నాయి కాబట్టి మళ్ళీ వర్ష హెవీ రెయిన్స్ మూలంగా ఓవర్ఫ్లో అయిపోయి గ్రామాల మీద పడే పరిస్థితి ఉంటుంది కాబట్టి దీన్ని ప్రత్యేకంగా సమీక్షించమని చెప్పేసి కూడా మనం చేస్తాం ఏదేమైనా కూడా ప్రభుత్వ యంత్రాంగం ప్రభుత్వం ఎటువంటి పరిస్థితిని అయినా సరే ఎదుర్కోవటానికి అన్ని విధాలు కూడా సంసిద్ధంగా ఉంది ప్రజలు భయపడాల్సిన అవసరం లేదు ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి మరి ప్రత్యేకమైన క్యాంపులు కూడా ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ఇప్పటికే ఆదేశాలు కూడా వచ్చిందని చెప్పేసి మనం చేస్తాను ప్రజల్ని సహకరించమని కూడా కోరుతా ఉన్నాం ఎందుకంటే మరి హెవీ రేట్స్ వంద నూట పది కిలోమీటర్ల స్పీడ్తో గాలు వీచే అవకాశం ఉంది కాబట్టి మరి అధిక వర్షాలు పడే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అటువంటి ప్రజలందరూ కూడా ఎక్కడైతే మరి రేకుల షెడ్లు కానీ లేకపోతే పూరిళ్ళు కానీ నివసిస్తున్న ప్రజలందరూ కూడా సురక్షిప్త ప్రాంతాలకు వెళ్ళాలని ప్రభుత్వం ఏర్పాటు చేసే క్యాంప్స్లోకి వెళ్ళాలని చెప్పేసి మరి వారిని కూడా కోరటం జరుగుతుంది ప్రత్యేకంగా ఎక్కడైతే భారీ వృక్షాలు ఉంటాయో భారీ వృక్షాల సమీపంలో నివసిస్తున్న కుటుంబాలు మరింత అప్రమత్తంగా ఉండాలి ఎందుకంటే ఈ అతివేగంతో వచ్చే గాలుల మూలంగా చెట్లు పడిపోయే పరిస్థితి ఉంటుంది కాబట్టి అధికారులు కూడా ఇటువంటి పరిస్థితులు ఉన్న ఇళ్ల ప్రాంతాలని ప్రత్యేకమైన దృష్టితో చూడాలని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను